Hello H S W viewers, so ఈ రోజు కేశవపట్నం నుంచి వైశాలి మేడం గారు మనతో ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో మేడం మిషన్ పర్చేస్ చేసి సిక్స్ మంత్స్ అవుతుందట. ఈ సిక్స్ మంత్స్లో మేడం ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేశారో ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. హలో వైశాలి గారు, ఎలా ఉన్నారు?
బా
సో వైశాలి గారు చెప్పండి, మీరు హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ కొనక ముందు ఏం చేస్తుండేవాళ్ళు?
స్టిచ్చింగ్ చేసేది.
స్టిచ్చింగ్ చేసేది, Beauty parlour.
Beauty parlour.
So stitching చేస్తారు మీరు, టైలరింగ్ చేస్తారు, అలాగే బ్యూటీ పార్లర్ కూడా రన్ చేస్తారు కదా.
అవును.
ఈ బ్యూటీ పార్లర్ టైలరింగ్ ఉన్నప్పుడు మీరు ఆల్ ఆఫ్ సడన్ గా ఎంబ్రాయిడరీ సైడ్ ఎందుకు వచ్చారు?
అట్లా ఇంకా నా దగ్గరికి వచ్చేవాళ్ళు ఇట్లా తీసుకొని, మీరు ఇది పెడితే బావుంటది అనేసి అన్నారు. అలా ఆలోచన వచ్చింది. ఇంకా యూట్యూబ్‌లో అట్లా చూశాను నేను. ఇంకా మా చుట్టాల వాళ్ళు తీసుకున్నారు. అడ్రస్ చెప్పారు. చెప్తే అక్కడికి వెళ్ళాము. వెళ్ళి ఫోన్ నంబర్ కూడా ఇచ్చిర్రు రమేష్ అన్నది. రమేష్ అన్న దగ్గరికి వెళ్ళి చూసాము. చూసి ఇంకా టూ మంత్స్ వెయిట్ చేసి తీసుకున్నాము.
హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ కొని సిక్స్ మంత్స్ అవుతుంది అన్నారు కదా మేడం, ఎలా అనిపించింది మీకు ఎక్స్పీరియన్స్?
అవును. ఓకే. బాగానే ఉంది. ఇప్పటి వరకు బాగున్నది.
సో ఇప్పటివరకు అయితే మీకు చాలా బాగా అనిపించింది.
హ్మ్. చాలా బా అనిపించింది.
ఎక్స్పెక్ట్ చేశారా? లైక్ మీరు ఇప్పుడు వీడియోస్లో చూశానన్నారు, సేమ్ వీడియోలానే ఇక్కడ మిషన్ వర్క్ అనేది మీకు కనిపించిందా?
ఆ! బావున్నది.
చాలా బాగా అనిపించింది.
ఆ! చాలా బా అనిపించింది.
రైట్, ఓకే వైశాల్ గారు ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ మెషిన్ ఏదైతే మీరు పర్చేస్ చేశారో మార్కెట్లో చాలా ఎంబ్రాయిడరీ మెషిన్స్ వచ్చాయి, మీరు పర్టికులర్గా హెచ్ఎస్డబ్ల్యూ ఎందుకు కొన్నారు?
ఇంకా అది చాలామంది తీసుకున్నారు. తీసుకున్నాక ఇంకా బా అనిపించింది. తీసుకున్నా.
చాలా బాగా అనిపించింది తీసుకున్నారు.
హ్మ్.
లైక్ ఇప్పుడు మీరు డిజైన్స్ వేసేటప్పుడు కానీ లైక్ ఫినిషింగ్ కానీ ఈ మిషన్తో మీకు ఎలా అనిపించింది?
చాలా బావున్నది.
చాలా బాగుంది.
అవును.
అలా కూడా ఏమైనా ఎక్స్పెక్ట్ చేశారా, లైక్ అన్ని మిషన్స్ లానే ఫినిషింగ్ బాగుండా?
ఆ! వేరే వేరే మిషన్స్ అలా ఉండవు. ఇది చాలా బావుంది.
చాలా బాగుంది. వైశాలి గారు చెప్పండి, హెచ్ఎస్డబ్ల్యూ మిషన్తో మీకు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
బాగున్నది. వేస్తా అంటే వేయాలనిపిస్తుంది. ఇంకా పాప, మా డ్యాడీ అందరూ హెల్ప్ చేస్తారు. ఇక్కడ స్టిచ్చింగ్ నేర్చుకునే అమ్మాయి కూడా హెల్ప్ చేస్తుంది. మా మమ్మీ కూడా హెల్ప్ చేస్తది.
వైశాలి గారు ఇప్పుడు చెప్పండి, మీరు టైలరింగ్ చేశారు, తర్వాత హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ మిషన్ కొన్నారు, సో దానికి దీనికి డిఫరెన్స్ మీకు ఏమైనా అనిపించిందా?
ఆ! అవును. గిరాకీ ఎక్కువ వస్తుంది. కస్టమర్స్ చాలా బాగున్నారు. బాగుంది వర్క్ మీ దగ్గర బాగుంది అని అంటున్నారు అందరు చాలా. ఎక్కువ కస్టమర్స్ కూడా వస్తున్నారు.
చెప్పండి వైశాలి గారు, ఇప్పుడు టైలరింగ్ లో కంటే హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ లో మీ సంపాదనలో మీకు ఏమైనా చేంజెస్ అనిపించాయా?
అవును. చేంజ్ చేస్తుంది. ఎక్స్‌పెక్ట్ చేయలేనంతగా టైలరింగ్‌లో అంత రాకపో అంతకుముందు. ఇప్పుడు బాగున్నది.
ఇప్పుడు బాగుంది.
ఆ!
లైక్ ఈ ఈ మిషన్ కొన్న తర్వాత ఏంటంటే ఇంత అమౌంట్ వస్తాయని అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు చేయలేదు ఇంత అమౌంట్ వస్తుంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చేయలేదు. చాలా హ్యాపీగా ఉన్నాను.
చాలా హ్యాపీగా ఉంది. లైక్ ఇప్పుడు సీజన్లో ఎంత సంపాదించారు?
ఇప్పుడు సీజన్‌లో ఫార్టీ థౌసండ్ సంపాదించా.
ఫార్టీ థౌజండ్ సంపాదించారా? రైట్. కస్టమర్ చేంజ్ ఓవర్స్ మీకు ఏమైనా కనిపించాయా?
చేంజ్ ఓవర్స్ అంటే ఇంకా వాళ్ళు వచ్చే వాళ్ళే వస్తున్నారు. ఇంకా వాళ్ళు వేయించుకుంటారు. కొత్త కొత్త వాళ్ళని కూడా తీసుకొస్తున్నారు.
కొత్త కొత్త వాళ్ళని కూడా తీసుకొస్తున్నారు.
హ్మ్.
అంతమంది కస్టమర్స్ వస్తుంటే మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా ఉన్నాను.
చాలా హ్యాపీగా అనిపించింది. మీలా చాలా ఇంత సంపాదించుకొని మంచి పైకి రావాలి అనుకునే లేడీస్కి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
సంపాదిం ఇలా చే మిషన్ తీసుకొచ్చు తీసుకొని ఆహ్, సంపాదించుకుంటే చాలా బావుంటది. పిల్లలకైనా, ఇంట్లో అయినా హ్మ్. చాలా బావుంటది.
వైశాలి గారు, సో సిక్స్ మంత్స్ అవుతుంది కదా మిషన్ పర్చేస్ చేసి, మీకు సర్వీస్ సపోర్ట్ ఎలా అనిపించింది?
స బావున్నది.
సార్
రమేష్ అన్న చాలా బాగా అందిస్తున్నారు.
చాలా బాగా అందిస్తుంది, లైక్
హ్మ్. ఎప్పుడు ఏ ప్రాబ్లమ్ వచ్చినా కూడా అన్నయ్యకు ఫోను చేస్తే పంపిస్తాడు.
పంపిస్తారు.
హ్మ్.
వైశాలి గారు, సో మీరు హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ ఎక్కడ పర్చేస్ చేశారు?
కరీంనగర్‌లో శ్రీ కా వెంకటేశ్వర కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డీలర్ వచ్చేసి రమేష్ గారు. మాకు అనుకున్న టైంకు మిషన్ అందించారు.
డెలివరీతో అయితే మీరు హ్యాపీయా మేడం?
హ్యాపీ. చాలా హ్యాపీ.
చాలా.
హ్మ్.
మీకు డెమో ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తారు లోకల్లో, లోకల్ dealers వాళ్ళు డెమో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు.
అవును. హ్మ్.
సో ఆ డెమో ఎట్లా అనిపించింది?
డెమో చాలా బావుంది.
ఎంత టైం పట్టింది మీకు నేర్చుకోవడానికి?
ఆహ్, త్రీ టైమ్స్ అట్లా వచ్చారు. వన్ టైమ్ వస్తే కొంచెం అర్థం అవ్వలే. సెకండ్ టైమ్ వచ్చినప్పుడు చాలా బాగా అర్థమైంది.
చాలా బాగా అర్థమైంది.
హ్మ్.
ఇప్పుడు సెకండ్ టైం వచ్చాక మీకు చాలా బాగా అర్థమైంది కదా.
అవును.
ఈ సిక్స్ మంత్స్లో మీరు ఇక పర్ఫెక్ట్ అయిపోయారా ఆపరేటింగ్లో?
అవును. పర్ఫెక్టే.
పర్ఫెక్ట్. లైక్ మీకు సీజన్లో ఈ మిషన్ ఎన్ని అవర్స్ నడిచింది?
ఆ! నడిచింది ట్వంటీ అవర్స్ అట్లా నడిచా.
Twenty hours. Twenty hours machine నడిచినా కానీ మీకు హీటేజ్ కానీ ఏమైనా ప్రాబ్లం రేస్ అయ్యా?
ఏం ప్రాబ్లమ్ లేదు. చాలా బావుంది.
చాలా బాగుంది.
ఆ!
లైక్ ఎన్ని డిజైన్స్ చేశారు పర్ డేలో?
ఫార్టీ డేస్ డేలోనా?
డేలో
ఆ! డేలో త్రీ, ఫోర్ అట్లా వేసేదాన్ని. డే అంటే ట్వంటీ అవర్స్‌లో ఆ!
ట్వంటీ అవర్స్లో ఒక త్రీ ఫోర్ బ్లౌజెస్ వేశారు.
ఆ! త్రీ, ఫోర్ బ్లౌజెస్ డిజైన్స్ వేశాను.
సో హార్డ్ డిజైన్స్ కానీ ఈజీ డిజైన్స్ కానీ, హార్డ్ డిజైన్స్కి ఎంత టైం పట్టింది?
అవును. హ్మ్. హార్డ్ అంటే ఇంకా తక్కువనే.
హార్డ్ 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 డిజైన్కి ఎంత టైం పట్టింది?
హార్డ్ అయితే టెన్ అవర్స్ అట్లా పడతది.
టెన్ అవర్స్ పట్టింది.
టెన్, Nine,
easy easy design per డేలో ఎన్ని చేశారు?
ఫోర్ అట్లా అవుతది.
ఫోర్ అట్లా అవుతాయి.
హ్మ్.
సో రీసెంట్గా మన హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ నుంచి విస్కోస్ థ్రెడ్స్ వచ్చాయి, హెచ్ఎస్డబ్ల్యూ థ్రెడ్స్.
హ్మ్.
సో ఆ థ్రెడ్స్తో మీకు ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
ఆ! చాలా బాగున్నాయి థ్రెడ్స్ కూడా.
చాలా బాగుంది.
తీసుకొచ్చాం.
మీరు ఈ డిజైన్లో నీట్ ఫినిషింగ్ కానీ అవన్నీ ఎలా అనిపించాయి థ్రెడ్స్? ఇంకా చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి.
వైశాలి గారు, సో మీరైతే చాలా హార్డ్ వర్క్తో ఈ మిషన్ పర్చేస్ చేయడం జరిగింది. ఈ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ కొత్తగా పర్చేస్ చేసుకునే వాళ్ళకి అలాగే మన తప్పనిసరికి ఈ ఇంటర్వ్యూ ద్వారా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
లేడీస్ ఎవరైనా చేయొచ్చు, ఇంట్లో చేయొచ్చు. పిల్ల మిషన్ స్టార్ట్ చేసి పిల్లలకు రెడీ చేసి స్కూల్కు పంపించవచ్చు. ఏ పనైనా చేసుకోవచ్చు.
వైశాలి గారు, సో ఈ సిక్స్ మంత్స్ లో మీరు ఎలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ వేశారో ఒక్కసారి మా హెచ్ఎస్డబ్ల్యూ వ్యూవర్స్ తో షేర్ చేసుకోండి.
ఓకే.